Hi friends, welcome to Praveen agriculture information channel. చూడండి ఫ్రెండ్స్, మా తోటలో, మా మిర్చి తోటలో 3 19 3 19 agro Gromor F4 formula 4 పిచికారి చేసినాక కొంచెం పచ్చగా వచ్చింది. పచ్చగా మరియు వేప నూనె కలిపి పిచికారి చేసాము. చాలా బాగా వచ్చింది, చాలా పచ్చగా వచ్చింది. 3 19 ఇందులో 19% నైట్రోజన్, 19% ఫాస్ఫరస్, పొటాష్ 19% ఉంటుంది. మరియు అగ్రోమిన్ మ్యాక్స్ లాంటిది గ్రోమోర్ F4 Gromor కలిపి స్ప్రే చేయడం వల్ల ఆకులు పచ్చగా వచ్చాయి. మరియు పూత మల్లె తోట మాదిరి వచ్చేస్తుంది. మంచి కాయలు కూడా మంచిగా ఎరుపుగా వస్తాయి. పొటాష్ ఉండటం వల్ల కాయలు ఎరుపు మరియు లావుగా ఉంటాయి.